Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ AlasandalaCurry. చాలా సింపుల్గా అండ్ సూపర్గా చేసుకోవచ్చు. అండ్ ఈ వాటర్తో అయితే మనం రసం కూడా పెట్టుకోవచ్చు. దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇంకా దీన్ని బొబ్బర్లని కూడా అంటారు. ఇలా ఉడకబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. నేను మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ ఎందుకని ఉడకబెట్టేసే చెప్తున్నాను. రెడీగా ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రైస్ బ్రాండ్ ఆయిల్ అనేది వాడుతున్నాను. ఇదైతే మనకి ఫ్యాట్ అనేది రానివ్వదు. సో ఇంకా ఆయిల్ అనేది ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసేసి ఆయిల్ కొంచెం మరగాలి. ఇంకా ఇందులో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇంకా తిరగమూత గింజలని కూడా అంటారు. సో ఇవన్నీ కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకోండి, జీర్ణానికి మంచిది. అండ్ ఆవాలు ఇవన్నీ కూడా చిటపటమన్నాక సన్నగా తరిగుంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగుంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కరివేపాకు వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు పేలుతుంది. ఇంకా సన్నగా తరుక్కున్న ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అండ్ మసాలాలు కూడా మనం అంతలాని ఏమి వేయటం లేదు, ఎందుకంటే సమ్మర్ కదా, ఈ ఎండలకు మసాలాలు తింటే ఇంకా అస్సలు ఉండలేము, దాహంగా ఉంటుంది అండ్ నోరు ఆరిపోతూ ఉంటుంది. టిఫిన్ కూడా ఎంతగా తగ్గించుకుంటే అంతే మంచిది. మనకి పాతకాలంలో చద్దన్నం అనేది వాడేవాళ్ళు కదా, ఆ చద్దన్నం తింటేనే చాలా మంచిది హెల్త్కి. ఈ వేసవి వస్తే మాత్రం అలా చద్దన్నం తింటేనే సూపర్ ఉంటుంది. ఇంకా బాగా ఫ్రై అవనివ్వాలి ఆనియన్. ఇందులో ఇంకా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ నేను వేస్తాను, స్కిప్ అయిపోయింది. సో ఇంకా వేసేసుకొని తొందరగా ఫ్రై అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్ ఇవి వేసేసుకుంటే. సో ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాక టమోటా ప్యూరీ కొట్టేసి వేసేసుకోవాలి, లేదా సన్నగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు టమోటా కూడా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు టమోటాలోనే. ఇలా టమోటా అంతా కూడా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వస్తుంది అనేటప్పుడు కారం తగినంత, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా చూసి వేసుకోవాలి. పసుపు తగినంత అండ్ సాల్ట్ రుచికి సరిపడా. ఆనియన్స్లో వేసాం కదా చూసుకొని వేసుకోవాలి. అండ్ అలసందల్లో కూడా ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాము, అందుకోసమని చూసి వేసుకోవాలి. జీరా పౌడర్ ఇలా చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడైతే వేయటం లేదు, ఎందుకంటే ఈ ఎండకు భయపడి. మాది నెల్లూరు డిస్ట్రిక్ట్ అనమాట, బీభత్సమైన ఎండలు ఉన్నాయి, అసలు అదిరిపోతున్నాయి. ఈ టైంలో మసాలాలు ఇట్లా తింటే మాత్రం ఇంకా గోబంటిపోద్ది, అందుకోసమని నేనేం వేయటం లేదు. ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్ అండ్ టమోటా, ఉప్పు కారాలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయినాక మన ఈ అలసందలు అనేది వేసేసుకోవాలి. వేసుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అలసందలు అనేవి ఉడకబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ వాటర్ వేసేసాం అనుకోండి, అప్పుడు ఇంకా చెదురు చెదురుగా అయిపోయి అసలు గింజలు అనేవి కనిపించవు, అందుకోసమనే. సో ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇంకా ఒక 3 మినిట్స్ అయితే అయ్యింది. చూద్దాం, ఇలా ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా ఈ అలసందలు అనేవి ఇలా లైట్గా కొద్దిగా నలుపుకుందాం. నలుపుకుంటే కర్రీ అనేది థిక్నెస్ వచ్చి ఇంకా బాగుంటుంది. మరి అన్నీ నలిపేయకండి, లైట్గా కొద్దిగా ఇలా అంతే జస్ట్. అండ్ సూపర్ ఉంటుంది చపాతీలోకి, పరోటాలోకి అండ్ పూరీలోకి, రైస్లోకి ఎక్సలెంట్ కర్రీ. అండ్ ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని ఒక్క నిమిషం పాటు మళ్ళీ ఉడకనిచ్చి ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. ఇంకొక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ జారుగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇలా లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మన AlasandalaCurry రెడీ అయిపోయింది. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చపాతీలోకి రోటీలోకి అయితే ఎక్సలెంట్ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.